అద్భుత మహత్తు గల ప్రాంతం పాలధార పంచదార తీర్థ ప్రదేశం. శ్రీశైల మల్లికార్జున స్వామివారి ప్రధాన ఆలయానికి వెళ్ళే అటవీ దారిలో ఆలయానికి ఐదు కిలోమీటర్ల దూరంలో నల్లమల్ల అటవీ ప్రాంతం నుంచి పాలధార పంచదారలు అనే పవిత్ర తీర్థ జలాలు ఉన్నాయి. అటవీ తీరంలో దాదాపు నూట యాభై పైచిలుకు మెట్లు దిగాక దర్శనాన్ని ఇస్తాయి. పాలధారలు పంచదారలు అని ఐదు ధారలు పడుతుంటాయి. పరమశివుని లలాటానికి తగిలి పడిన ధార పాలధార. అనగా జ్ఞానాగ్ని నేత్రమైన ఆ కంటి నుంచి పైనుంచి జ్ఞానగంగ మరింతగా తగిలి కింద పడిన ధార. ఇది శివుడి లలాటానికి తగిలి వస్తున్న ధార. ఈ జలాలను లోపలికి పుచ్చుకుంటే ఉత్తర క్షణం గొప్ప ఫలితం లభిస్తుంది. ఐదు రకాలుగా ప్రకాశిస్తున్న భగవంతుడి శిరస్సులకు తగిలి పడిన ధారలు పాలధార పంచదారలు. ఆ తీర్థం తీసుకునేటప్పుడు మర్యాద పాటించాలి. చెప్పులతోటి వెళ్ళకూడదు. శంకరాచార్యుల వారు తపస్సు చేసి భ్రమరాంబ మాత దర్శనం పొందిన పుణ్య ప్రాంతం ఇది. ఈ పంచధారలు ఒకటి బ్రహ్మధార, ఒకటి విష్ణుధార, ఒకటి రుద్రధార, ఒకటి చంద్రధార, ఒకటి దేవధార. ఈ పంచధారలను స్వీకరించటం సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, లోక సాక్షులైన సూర్యచంద్రులు ఈ ఐదు తీర్థాలను ఇక్కడ తీసుకోవచ్చు. ఈ ప్రాంతంలో పచ్చని అటవీ సౌందర్యం, పైనుంచి పడే తీర్థ జలాలు ఆహ్లాదంగా ఆధ్యాత్మికతను అందిస్తాయి. ఈ తీర్థం పాలు పంచదారల మిశ్రమంలాగా ఉంటుంది. కొండ కోనల్లో నుండి అనేక వనమూలిక వృక్షాల మీదుగా ఈ దారులు పడుతూ ఉంటాయి. అందువల్ల ఈ పవిత్ర జలాలను సేవిస్తే రోగాలు నివారణ అవుతాయి.